Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్యరాజులు ఇద్దరు కూడా డిన్నర్కి అయితే వెళ్తారు. అక్కడ వాళ్ళ కోసం రిజర్వేషన్ చేసుకున్న టేబుల్ దగ్గర కూర్చుంటారు. రాజు అయితే కావ్యతో ఈ టేబుల్ మన కోసమే రిజర్వ్ చేశాను అని చెప్పడంతో ఓ అవునా అని చెప్పి కావ్య అమాయకంగా రాజ్ని అడుగుతుంది. చూడు బాగుందా ఇక్కడ ఉన్న క్లైమేట్ మొత్తం అని మొత్తం చూపిస్తాడు. అందరినీ చూసిన తర్వాత కావ్య, ఏంటండి వీళ్ళ ఇళ్లలో వీళ్ళ పెళ్ళాలు అసలు వంటలే చెయ్యరా, అందరూ ఇక్కడే ఉన్నారు అని చెప్పి కావ్య కాస్త వెటకారంగా మాట్లాడుతుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళు వింటే ఒకేసారి నీ మీదకి దండయాత్రకు వచ్చినా వస్తారు అని చెప్పి రాజ్ కూడా సరదాగా మాట్లాడతాడు. ఇక కావ్య అయితే ఊరికే సరదాగా అన్నాలేండి, నన్ను కూడా అప్పుడప్పుడు ఇలా తీసుకొస్తారా అని చెప్పి కావ్య అడగడంతో కావ్య మాటలకి రాజ్ ఒక్కసారేంటి ఇక ప్రతిసారి మనిద్దరం ఇలా వస్తూనే ఉంటాం, ఇది అంతం కాదు ఆరంభం అని చెప్పి రాజ్ కావ్యతో చెప్పడంతో కావ్య కూడా సరదాగా నవ్వుతుంది. సరే ఇప్పుడే వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అని చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే కావ్య త్వరగా వచ్చేయండి అని చెప్పి ఇక రాజ్తో నవ్వుతూ మాట్లాడుతుంది. వచ్చేస్తా, జస్ట్ ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా అని చెప్పి రాజ్ ఇక అక్కడి నుంచి ఇక హ్యాండ్ వాష్ కోసం పక్కకైతే వెళ్తుంటాడు. కావ్య అలా చూస్తుంది. రాజ్ హోటల్లో ఉన్న మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఇక తను ఏదో మాట్లాడి కొంత డబ్బునైతే ఇస్తాడు. అలా ఇచ్చిన తర్వాత రాజ్ ఏమీ తెలియనట్టుగా చెయ్యి కడుక్కుని ఇంకా కావ్య ముందు వచ్చి కూర్చుంటాడు. ఏంటండి హ్యాండ్ వాష్ కోసం వెళ్ళి ఏదో చేయాల్సిన పని చేసినట్టున్నారు అని చెప్పి కావ్య రాజ్తో అనడంతో అమ్మో ఇదేంటిది అన్నీ తెలిసినట్టు మాట్లాడుతుంది, కొంప తీసి మేనేజర్తో మాట్లాడింది చూసేసిందా అని చెప్పి రాజ్ కావ్య వైపు చూస్తూ అలానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి రాజ్ అంటుంటే కావ్య ఏం లేదులేండి ఊరికే అన్నాను, ఏవండి నాకు ఈ హోటల్ బాగా నచ్చిందండి, నేను ఇంతవరకు ఎప్పుడు హోటల్కి రాలేదు తెలుసా అని చెప్పి కావ్య ఇక తన చిన్నప్పటి విషయాలన్నీ రాజ్తో చెబుతూ ఉంటుంది. రాజ్ కావ్య మాట్లాడుతున్న మాటలకి అలాగే కావ్యని చూస్తూ ఉండిపోతాడు. కావ్య పాపం అమాయకంగా తను చిన్నప్పటి నుంచి ఇటువంటి హోటల్కి రాలేదని, ఎప్పుడు వాళ్ళమ్మ పెట్టిన భోజనమే తినేదని, తర్వాత కూడా పెళ్ళైన తర్వాత సంవత్సరం పాటు నేను వండిన వంట మీరు తింటున్నారు అని చెప్పి రాజ్తో కావ్య కాసేపు సరదాగా మాట్లాడుతుంది. ఇంతలో అనుకోకుండా మైక్లోంచి హోటల్ మేనేజర్ మాట్లాడుతూ, ఈరోజు మీరందరూ మా హోటల్కి వచ్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు చాలా స్పెషల్ డే, ఎందుకంటే ఈరోజు మాకు మా హోటల్కి ఒక స్పెషల్ వ్యక్తి గెస్ట్గా వచ్చారు అని చెప్పి ఇక మైక్లో అనౌన్స్మెంట్ విని రాజ్ కావ్యలు కూడా నవ్వుతూ అటువైపుగా చూస్తారు. ఇక ఆయన, మీరందరూ ఎదురు చూస్తున్నట్టు ఆ స్పెషల్ గెస్ట్ ఎవరో కాదు, దుగ్గిరాల వారింటి వారసుడు, Swaraj group of company MD ఆయన ఈరోజు మా హోటల్కి గెస్ట్గా వచ్చారు అని చెప్పి ఇంకా మైక్లో చెబుతూ ఉంటే కావ్య, ఏవండి వాళ్ళు మీ గురించే మాట్లాడుతున్నారండి, మీరు వచ్చినట్టు వాళ్ళకెలా తెలుసు అని చెప్పి కావ్య ఇక రాజ్ వైపు చూస్తుంది. రాజ్, మరి ఏమనుకున్నావు, ఈ స్వరాజ్ అంటే ఆ మాత్రం లేకపోతే దానికి కిక్కేముంది అని చెప్పి రాజ్ నవ్వుతూ కావ్యతో మాట్లాడతాడు. ఈరోజు రాజ్ గారు వాళ్ళ భార్యకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు, అది కూడా మీ అందరి ముందు అని చెప్పి ఇక మైక్లో చెప్పడంతో ఒక్కసారిగా కావ్య రాజ్ వైపు చూస్తుంది. రాజ్ నవ్వుతూ సిగ్గుపడుతూ తల కిందకి దించుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే అప్పు గురించి పిచ్చివాడిలాగా కవితలు రాస్తూ తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. అప్పుని ఒక విధంగా కళ్యాణ్ ప్రేమిస్తున్నాడు అన్న నిజం అప్పుడే తెలుసుకుంటాడు. ఇక కళ్యాణ్ తట్టుకోలేక అప్పుని వదులుకోలేక ఒక పెద్ద నిర్ణయమే తీసుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే రాహుల్ అస్తమానం వాష్రూమ్కి వెళ్ళటం రావటం వెళ్ళటం రావటం, అది చూసిన రుద్రాణి, రేయ్ ఈడియట్, ఏంట్రా ఇది, నీ పెళ్ళం గురించి అంతా తెలిసి అదిచ్చిన జ్యూస్ ఎందుకు తాగేవురా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్కి చీవాట్లు పెడుతుంటే, మమ్మీ అది నాకు జ్యూస్ ఎలా ఇచ్చిందో చెప్తే నువ్వు కూడా షాక్ అయిపోతావు అసలు అని చెప్పి జరిగింది చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి, ఛీ కక్కు తెదవా, ఇలా చేసే దాన్ని వదిలించుకుని రమ్మంటే తల్లిని చేసి తీసుకొచ్చావు, ఇప్పుడు అది జ్యూస్ ఇవ్వగానే ఐస్ అయిపోయి జ్యూస్ తాగావు చూడు, ఇప్పుడు ఎట్లాంటి గతి పట్టిందో, నువ్వే చావు అని చెప్పి ఇక అక్కడి నుంచి రుద్రాణి వెళ్ళిపోతుంది. రుద్రాణి మాటలకి రాహుల్, ఒసే స్వప్న చెప్తా నీ పని అని అనుకుంటూ మళ్ళీ వాష్రూమ్కి పరిగెడతాడు. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్యకి అందరి ముందు ఒక ఫ్లవర్ని ఇచ్చి తన మనసులో ఉన్న ప్రేమని కావ్యకి చెప్పి తాను తీసుకొచ్చిన గిఫ్ట్ని కావ్యకి ఇవ్వాలి అనుకుంటాడు. ఇంకా అందరూ కూడా కమాన్ సార్ ఇవ్వండి మీ భార్యకి, అందరి ముందు మీరు ఇచ్చే ఆ గిఫ్ట్ ఏంటో మేం కూడా చూడాలి అని చెప్పి అందరూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక రాజ్ తన పాకెట్లో నుంచి ఉంగరాన్ని తీసి కావ్యకి ప్రజెంట్ చేస్తూ ఉంటాడు. కానీ అందరూ కూడా సార్ ఆ ఉంగరాన్ని మీరే మీ భార్య చేతికి పెట్టాలి అని చెప్పి గట్టి గట్టిగా అరవడంతో కావ్య చేతికి రింగ్నైతే పెడతాడు రాజ్. కావ్య ఆ రింగ్ని చూసుకుంటూ చాలా మురిసిపోతుంది.
చాలా బాగుందండి, చాలా బాగుంది అని చెప్పి కావ్య చాలా సంతోషిస్తుంది. అలాగే ఒక ఫ్లవర్ని తీసుకొని అందరూ కూడా రాజ్ని కావ్యకి ప్రపోజల్ చేయమని అడుగుతారు. ఆల్రెడీ రాజ్ కావ్యని అందుకే తీసుకొచ్చాడు కాబట్టి అక్కడే ఉన్న ఒక ఫ్లవర్ని తీసుకుని రాజ్ కావ్యకి ఇస్తూ, చూడు, ఇన్ని రోజులు మన మధ్యలో ఉన్న దూరం మన ప్రేమని మరింత బలపరచడానికేమో అని నేను అనుకుంటున్నాను. మరి నా ప్రేమని అర్థం చేసుకుంటావా? నన్ను భర్తగా అంగీకరిస్తావా? కళావతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. I love you Kalavathi, I love you అని చెప్పి రాజ్ తన మనసులో ఉన్న ప్రేమని ఇక అందరి ముందు బయటపెట్టి కావ్య చేతికి రోజా ఫ్లవర్ ఇస్తాడు. కావ్య అంతమంది ముందు రాజ్ తనకి ప్రపోజల్ చేసేసరికి చాలా సంతోషిస్తుంది. అలాగే ఆ ఫ్లవర్ని తీసుకుని రాజ్ని హక్ చేసుకుంటుంది. ఇక అలా హోటల్లో సరదాగా డిన్నర్ చేస్తూ అలా గడిచిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే కళ్యాణ్ తను అప్పుకి దూరం అవడం తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటాడు కాబట్టి వెంటనే పక్కనే ఉన్న ఒక చాకు తీసుకుని తన చేతి దగ్గర కోసుకుంటాడు. ఉన్నట్టుండి అక్కడికక్కడే బోల్డంత బ్లడ్తో స్పృహ తప్పి పడిపోతాడు. ఇక కావ్య రాజులిద్దరూ కూడా ఇంటికి బయలుదేరుతూ ఉండగా సడన్గా దారిలో కారు పంచర్ అవుతుంది. ఏవండి, కారు పంచర్ అయింది, బయట చూస్తే పెద్ద వర్షం, ఇప్పుడు ఏం చేయమండి అని అంటూ ఉంటే దానికి రాజ్, ఎందుకు టెన్షన్ పడతావు, ఇప్పుడే మెకానిక్కి ఫోన్ చేస్తాను అని రాజ్ తనకి తెలిసిన ఇద్దరు ముగ్గురు మెకానిక్లకి ఫోన్ చేస్తుంటే వాళ్ళు, సార్ ఇంత పెద్ద వర్షంలో వచ్చి రిపేర్ అంటే చాలా కష్టం, ఏదైనా ఉదయం చూసుకుంటాం, సారీ సార్ అని చెప్పి చేసిన ముగ్గురు నలుగురు కూడా అలాగే చెప్తారు. ఇంకా రాజ్కి ఏం చేయాలో అర్థం కాక బయటికి వచ్చి చుట్టుపక్కల మొత్తం చూస్తారు. కానీ చుట్టుపక్కల అంతా కొండలే, ఒకే ఒక్క ఇల్లు కనిపిస్తుంది. ఇంకా రాజ్, అక్కడ ఒక ఇల్లుంది, ఈ ఒక్క పూటకి అక్కడ ఉండడానికి వాళ్ళేమన్నా వాళ్ళని రిక్వెస్ట్ చేద్దాం దా అని చెప్పి కావ్యని తీసుకుని రాజ్ అక్కడి నుంచి ఆ ఇంటికైతే వెళ్తాడు. కానీ ఇంట్లో ఎవ్వరూ ఉండరు, డోర్లు తీసి ఉంటాయి. లోపల ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఇద్దరు కూడా అడగడంతో ఎవ్వరూ ఉలుకు పలుకు ఉండదు. ఇంకా ఇద్దరు కూడా తలుపులు తీసుకుని లోపలికైతే వస్తారు. ఏవండి, తలుపులు తీసే ఉన్నాయి, లోపల చూస్తే ఎవ్వరూ లేరు, నాకెందుకో భయంగా ఉందండి అని చెప్పి కావ్య రాజ్తో చెప్తూ ఉంటే రాజ్, ఏయ్ నువ్వేం టెన్షన్ పడకు, నోరు మూసుకుని నాతో రా అని చెప్పి రాజ్ లోపలికి తీసుకెళ్తాడు. అక్కడే రాజు వేసుకోవడానికి ఒక జత, అలాగే కావ్య వేసుకోవడానికి ఒక చీర అన్నీ కూడా పెట్టి ఉంటాయి. అవి చూసిన రాజ్, కళావతి ఇదిగో ఇక్కడ బట్టలున్నాయి, ముందు ఈ చీర కట్టుకో అని అంటూ ఉంటే కావ్య, ఏవండి ఈ చీర ఎవరిదో ఏంటో, అసలు ఇంట్లో ఎవ్వరూ లేకుండా ఇలా లోపలికొచ్చి ఇవన్నీ తీస్తుంటే తర్వాత వాళ్ళు వచ్చి ఊరుకుంటారా ఏంటి? వద్దండి నేను కట్టుకోనండి అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఏయ్ నేను చెప్తున్నాను కదా మళ్ళీ జలుబు చేస్తుంది, ముందు ఆ శారీ మార్చుకో అని చెప్పి తను ఆ చీరని కావ్యకి ఇస్తాడు. ఇంకా కావ్య లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని చాలా అందంగా లోపల నుంచి బయటకైతే వస్తుంది. అలాగే ఇక్కడ రాజ్ కూడా డ్రెస్ని చేంజ్ చేసుకుని కావ్య వైపు చూస్తాడు. అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా అనుకోకుండా అక్కడి నుంచి ఎవరో పరుగులు తీస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ నీడని చూసి ఒక్కసారిగా కావ్యరాజ్ గట్టిగా అరిచి ఒకరికొకరు దగ్గరయ్యి ఇక గట్టిగా హక్ చేసుకుంటారు. అలా ఇద్దరు కూడా గట్టిగా హక్ చేసుకుని ఉంటారు. ఇక్కడ చూస్తే కళ్యాణ్ సూసైడ్ చేసుకుంటాడు కదా. ఇక కళ్యాణ్కి జ్యూస్ ఇవ్వడానికి స్వప్న కళ్యాణ్ గదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి కళ్యాణ్ గది నిండా రక్తం, అలాగే కళ్యాణ్ కింద నేల మీద పడిపోయి ఉంటాడు. ఒక్కసారిగా కళ్యాణ్ని చూసి కళ్యాణ్ అని గట్టిగా అరుస్తుంది స్వప్న అయితే. ఇక అందరూ కూడా కళ్యాణ్ దగ్గరికి వస్తారు. కళ్యాణ్ పరిస్థితిని చూసి వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేస్తారు. ఇక కళ్యాణ్ని తీసుకుని హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఈ విషయాన్ని రుద్రాణి రాజ్కి చెప్తాను, డిన్నర్తో ఎంజాయ్ చేస్తున్నారు కదా, వీళ్ళ ఎంజాయ్మెంట్ని 2 నిమిషాలు తుంచేస్తాను అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే రాజ్కి కాల్ చేస్తూ ఉంటుంది. రాజ్ ఫోన్ వర్షంలో తడవటం వల్ల not reachable అని వస్తూ ఉంటుంది. ఇలా కావ్యరాజులు ఇద్దరు కూడా ఒకరికొకరు దగ్గరగా అవుతారు. ఇంకా రాజ్ కావ్యని నిదానంగా తన గుండెలకి హత్తుకుంటాడు. ఇక కావ్యని ముద్దు పెడుతూ తన ప్రేమని తెలుపుతూ భార్యాభర్తలుగా ఒక్కటవ్వాలి అని గట్టిగా ఫిక్స్ అయిపోతారు. ఇంతలో అనుకోకుండా సడన్గా కావ్య ఫోన్ మోగుతూ ఉంటుంది. కావ్య ఏవండి ఫోన్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే రాజ్, ఎవరు కాదులే, నాకు తెలిసి మీ అమ్మే అయి ఉంటుంది, మీ అమ్మ ఏం మాట్లాడుతుందో నాకు బాగా తెలుసు, అదంతా పక్కన పెట్టు, అనవసరంగా మూడెందుకు చెడగొడతావు అని చెప్పి ఇక రాజ్ కావ్య మొబైల్ని తీసి పక్కన పడేస్తాడు. మళ్ళీ రుద్రాణి కంటిన్యూషన్గా కావ్యకి ఫోన్ చేస్తుంది. ఏవండి ఏం జరిగిందో ఏంటో ఒక్కసారి ఫోన్ చూస్తానండి అని చెప్పి కావ్య ఫోన్ చూసేసరికి రుద్రాణి, ఏవండి రుద్రాణి గారు ఫోన్ చేస్తున్నారు అని చెప్పడంతో, నాకు తెలుసు మనం డిన్నర్కి వెళ్ళేటప్పుడే మా అత్త చాలా ప్లాన్ చేసి మనల్ని ఆపడానికి ప్రయత్నించింది, అలాగే ఇప్పుడు కూడా ఏదో చెప్పడానికి చేస్తున్నట్టుంది అని అనుకునే లోపే మళ్ళీ కావ్య ఫోన్కి సుభాష్ నుంచి ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా సుభాష్ నెంబర్ చూసి కావ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పండి మావయ్య గారు అని అంటూ ఉంటే ఇక ఇక్కడ జరిగిందంతా కూడా కావ్యకి చెప్తాడు సుభాష్ అయితే. ఒక్కసారిగా కావ్య పైకి లేచి, అవునా ఎక్కడ ఇప్పుడే వస్తున్నాం అని చెప్పి ఇంకా కావ్య ఫోన్ కట్ చేస్తుంది. ఆ మాటలు రాజ్కి చెప్పడంతో ఇద్దరు కూడా హడావుడిగా క్యాబ్ బుక్ చేసుకొని అక్కడి నుంచి ఇక కళ్యాణ్ ఉన్న హాస్పిటల్ దగ్గరికైతే వెళ్తారు. కానీ జరిగింది తెలుసుకున్న కళ్యాణ్ కావ్య రాజులు ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుని కళ్యాణ్ ప్రేమిస్తున్నాడని రాజ్ అర్థం చేసుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.